Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే Healthy breakfast recipe pesarattu ఎలా తయారు చేయాలో చూద్దాం. వన్ కప్ పెసర్లు తీసుకుంటే హాఫ్ కప్ రైస్ తీసుకొని ఫోర్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టాలి. ఇలా నానిన పెసర్లని మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసి మిక్సీ చేసుకోవాలి. పిండిని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా Dosa పిండిని తయారు చేసి పెట్టుకోవాలి. పెనం వేడెక్కాక ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా నీళ్లు చల్లి దోశని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి దోశని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.